కంసుడు ఈపాటికే దేవకీకి పుట్టిన ఆరు చిన్నపిల్లలను క్రూరంగా హతమార్చాడు. ఏడవ గర్భం వచ్చినప్పుడు దేవకీ ముఖం అసాధారణమైన దివ్యకాంతితో మెరిసింది. ఆ వెలుగును చూసి కంసుడు భయంతో వణికిపోయాడు. కాని కోపంతో మరింత హింసాకు సిద్ధమయ్యాడు. అయితే ఆ గర్భంలోని శిశువు యోగమాయా శక్తి ప్రభావంతో ఏడో నెలలోనే దేవకీ గర్భం నుండి రోహిణీ గర్భంలోకి మారిపోయాడు. ఆ శిశువే ఆదిశేషుడు, శ్రీ మహావిష్ణువు యొక్క శయనాసనమైన మహానాగుడు. ఈసారి ఆయన భూమిపై మన శరీరంలోని చక్రాలను సమతుల్యం చేయడానికి అవతరించాడు. రోహిణి వసుదేవుని ఎనిమిదో భార్య. కంసుని రాజ్యంలో భయంతో ఉండలేక ఆమె గోకులంలో నందుడి ఇంట్లో ఆశ్రయం పొందింది. నేను దేవకి ఎనిమిదో గర్భంలో అవతరిస్తాను, కాని నేను యశోదా గర్భంలో పుట్టినట్టు కనిపించాలి. కంసుడు నిన్ను చూసి భయపడేలా నా అవతారం రహస్యంగా ఏర్పాటు చేయి. నేను భూమిపై నూట ఎమదో సంవత్సరాలు అవతరించి ధర్మాన్ని స్థాపిస్తాను. అప్పుడు యోగమాయ తన దివ్యరూపంతో నమస్కరించి అలాగే జరుగుతుంది అని చెప్పి వైకుంఠం నుండి భూమికి అవతరించింది. ఆ దివ్యకాంతి అంత గాఢంగా ఉండడంతో జైలులో ఉన్నవారు కళ్లను తెరవలేకపోయారు. కంసుడు ఆ కాంతిని చూసి భయంతో వణికిపోయాడు. తన మనసులో భయానకమ తాలూకు ఆలోచన మెదిలింది. ఇది సాధారణ శిశువు కాదు, నా సంహారానికి కారణమైన విష్ణువే ఈ గర్భంలో ఉన్నాడు అని తనలో తాను చింతిస్తూ కంసుడు తన గదిలో కూర్చొని బాధతో అన్నాడు. ఆ రోజు నా చెల్లెలు దేవకిని చంపి ఉంటే ఈ రోజు భయాలు నన్ను వేధించేవి కావు. గర్భం రోజురోజుకు పెరుగుతుంది. శిశువు పుట్టకముందే చంపేస్తే మహాపాపం, నరకాలు తప్పవు. కాని పుట్టిన తరువాత చంపకపోతే నా మరణం ఖాయం. ఇలా భయం అయోమయం మధ్యలో కంసుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. పిల్ల పుట్టిన తరువాతే నేను చర్య తీసుకుంటాను అని తాను నిశ్చయించుకున్నాడు. ఎనిమిదవ గర్భం సమయం వచ్చేసింది. ఆ పవిత్ర క్షణంలో మహావిష్ణువు తన పదహారు కళలను, తన దివ్యశక్తిని వసుదేవుని దేహంలోకి ప్రవేశింపజేశాడు. ఒక్కసారిగా వసుదేవుడు ఆ దివ్యశక్తిని తనలో అనుభవించాడు. ఆ శక్తి తన శరీరమంతా వ్యాపించడంతో ఆయన స్థిమితంగా ఉండలేకపోయాడు. అపారమైన ఆనందం, దివ్య ప్రకాశం ఆయనలో ఉప్పొంగింది. ఆ ఆనందాన్ని తట్టుకోలేక ఆయన తన కుడి చేతిని దేవకీ తలపై ఉంచాడు. ఆ క్షణంలోనే వసుదేవుని దేహం నుండి ఆ దివ్యశక్తి దేవకీ గర్భంలోకి ప్రవేశించింది. అప్పుడే దేవకీ ముఖం సూర్యకాంతి కంటే ప్రకాశవంతంగా మారింది. ఆమె చుట్టూ దివ్యకాంతి వ్యాపించి మథురా జైలంతా వెలుగుతో నిండిపోయింది. అలా మహావిష్ణువు దేవకీ గర్భంలో అవతరించాడు. ఆయన దేహం నుండి కోట్లాది కిరణాలు వెలువడుతూ చుట్టూ ఉన్న చీకటిని పూర్తిగా తొలగించాయి. రాత్రి కూడా పగలుగా మారిపోయింది. జైలోని గోడలు, తలుపులు, కడ్డీలు అన్నీ ఆ వెలుగుతో మెరిసిపోయాయి.
అయితే తన భయాన్ని తగ్గించుకోవడానికి జైలుపై భద్రతలు మరింత కఠినంగా మార్చాడు. ఎనభై వేల మంది సైనికులను జైలుపై నియమించాడు. ప్రతి ఎనిమిది గంటలకు విధులు మారుస్తూ కఠినమైన ఆదేశాలు ఇచ్చాడు. ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే వారి తలలు తెగిపోతాయి. ఏ మార్పు జరిగినా వెంటనే నాకు తెలపాలి. బంగారం కావాలంటే ఇస్తాను, ధనం కావాలంటే ఇస్తాను అని కంసుడు గర్జించాడు. అలా మథురా జైలు చుట్టూ భయం, ఉత్కంఠ, దివ్య ప్రకాశం ఒకేసారి వ్యాపించాయి. కాని ఎవరికి తెలియని ఒక రహస్యం మాత్రం ఆ గోడల వెనుక దాగి ఉంది. సమస్త లోకల నాథుడు శ్రీమహావిష్ణువే దేవకీ గర్భంలో ఉన్నాడు. ఇక కంసుడు మాత్రం రోజురోజుకు మానసికంగా క్షోభకు లోనయ్యాడు. ఏ చేసినా, ఎక్కడ చూసినా అతనికి శ్రీకృష్ణుడే కనబడుతున్నాడు. తినేటప్పుడు ఆహారంలో కృష్ణుడి ముఖం కనిపిస్తుంది. నడుస్తున్నప్పుడు నేలపై ఆయన ప్రతిబింబం మెరుస్తుంది. కూర్చున్నప్పుడు ఎదుట ఆయన రూపం కనిపిస్తుంది. మాట్లాడుతున్నప్పుడు ఆయన స్వరం వినిపిస్తుంది. నిద్రపోయినప్పుడు కలల్లో కూడా కృష్ణుడి రూపమే దర్శనమిస్తుంది. కంసుడు భయంతో వణుకుతో, ఈ కృష్ణుడు నన్ను నా పాపాలకుగాను చంపుతాడు. ఆహారంలో ఒక సువాసనవి, దానిని వాసన చూసి వెంటనే అరుస్తూ, ఇది కృష్ణుడి వాసనే అని చెప్పి ఆ కృష్ణుడిని పట్టకొని జైల్లో బంధించండి అని తన సేవకులకు ఆజ్ఞాపించాడు. రోజురోజుకు కంసుని బుద్ధి తారుమారైపోయింది. తన మంత్రులు, సైనికులు, భార్య ఎవరూ అతనిని శాంతింపజేయలేకపోయారు. ఒక రాత్రి నిద్రలో భయంతో లేచి పక్కన నిద్రిస్తున్న తన భార్యను కృష్ణుడిగా భ్రమించాడు. నువ్వే కృష్ణుడివి అని అరుస్తూ ఆమె గొంతు పట్టుకుని చంపబోయాడు. ఆమె భయంతో కేకలు వేయడంతో సైనికులు పరుగొత్తుకుని వచ్చి కంసును అడ్డుకున్నారు. తరువాత రోజు ఉదయమైనా కంసుని మనసు స్థిరంగా లేకుండా పోయింది. ధనం చూసా కృష్ణుడి రూపమే కనిపించేది. అద్దంలో చూసిన కృష్ణుడి ముఖమే ప్రతిబింబించేది. ఆకాశం వైపు చూసినా ఆయన రూపమే మెరుస్తుండేది. కంసును పిచ్చివాడిలా ప్రవర్తించడం ప్రారంభించాడు. ప్రజలు ఆయనను మహారాజా అని పలకగా ఆయన మత్తుగా భయంతో వణుకుతూ, నేను రాజు కాదు, నేను బ్రహ్మ, నన్ను బ్రహ్మ అని పిలవండి అని చెప్పేవాడు. కొద్దిసేపటికి తానే పానుగా మరచిపోయి రాజుగారు అని తనతోనే మాట్లాడుకునేవాడు. ఇలా కంసును భయం, పాపభారం, విష్ణుభయంతో తల్లడిల్లతూ రాత్రింపగళ్ళు శాంతి లేకుండా మారిపోయాడు. కాని ఎవరికి తెలియని విషయమేమిటంటే ఆ భయమంతా, ఆ మదమంతా శ్రీకృష్ణుడు సిద్ధం చేస్తున్న దివ్యలీలలో భాగమే. సమస్త దేవతలందరూ, బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, దివ్యదేవతలు సూక్ష్మ రూపంలో మథురా జైలోకి ప్రవేశించారు.
వారు చిన్న రూపంతో వసుదేవుడు దేవకీ దగ్గరికి వచ్చి నమస్కరించారు. ఆ తరువాత దేవకీ గర్భం సమీపానికి వచ్చి చేతులు జోడించి ఆమె గర్భాన్ని స్పర్శించారు. ఆ క్షణంలోనే బ్రహ్మదేవుడు భక్తితో నమస్కరిస్తూ అన్నాడు, సర్వం నారాయణమయం. ఈ విశ్వమంతా, ఈ సృష్టి అంతా నీవే, నిన్ను తప్ప మరెవ్వరూ లేరు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలందరినీ చూచి ఉపదేశం ప్రారంభించాడు. ఈ సంసారం ఒక మహావృక్షములాంటిది. దానికి రెండు ఫలాలు ఉంటాయి, సుఖం మరియు దుఃఖం. ఆ వృక్షానికి మూడు వేరు మూలాలు ఉన్నాయి, సత్వగుణం, రజోగుణం మరియు తమోగుణం. ఈ గుణాల మూలాల వల్ల మనం ఈ వృక్షం నుండి బయటకు రావడం కష్టం. ఈ వృక్షానికి రుచులు కూడా ఉన్నాయి, ధర్మం, అర్థం, కామం మరియు మోక్షం. ఈ వృక్షాన్ని జీవన వృక్షం అని పిలుస్తారు. మరియు మరణమనేవి సహజంగా ఉంటాయి. దాని కొమ్మలు మన చేతులు, కాళ్ళు, మనిషి శరీరమే ఆ వృక్షం. ఈ వృక్షంపై రెండు పక్షులు కూర్చుని ఉంటాయి. ఒకటి జీవాత్మ, మరొకటి పరమాత్మ. జీవాత్మ భోగం అనుభవిస్తుంది, పరమాత్మ మాత్రం నిశ్శబ్దంగా దానిని దర్శిస్తాడు. ఈ భూమిపై ఉన్న ప్రతి మనిషి ఈ మాయా అనే అరణ్యంలో చిక్కుకుపోయాడు. ఈ సంసారమొక సముద్రం వంటిది. దానిని దాటడం అత్యంత కష్టం. కాని ఎవరైతే భక్తితో, నమ్మకంతో నన్ను ధ్యానించి పూజిస్తారో వారికి ఈ సముద్రం దాటడం ఆవు కాలి కింద నీరు పోసినంత సులభమవుతుంది. అంత గొప్పవాడివి నీవు నారాయణ. ఎవరైనా తమ హృదయాన్ని సంపూర్ణంగా నీలో ఉంచి నేను నీవాడిని, నా పాపము పుణ్యము నీ ఇష్టమే అని చెప్పినప్పుడు నీవు వారికి సంపూర్ణ మోక్షం ప్రసాదిస్తావు అని బ్రహ్మదేవుడు నమస్కరించగా దేవతలందరూ నారాయణ నారాయణ అని ప్రార్థించారు. జైలంతా దివ్యకాంతితో నిండిపోయింది. దేవతీ గర్భలోని ఆ కాంతి మరింత ప్రకాశించి మహావిష్ణువు భూమిపై అవతరించడానికి సమయం సమీపించింది. ఓ పరమేశ్వర, నీవు జన్మించిన వాడివి కాదు, మరణించిన వాడివి కూడా కాదు. అయినప్పటికీ భూలోక రక్షణార్థం నీవు మానవ రూపంలో అవతరించి జన్మిస్తావు. తామరపువ్వి మీద నీటి బిందువులా నీవు ఈ లోకంలో ఉంటావు. ఆ తామరపువ్వికు నీటి చుక్క అంటనట్లే ఈ ప్రపంచమాయ నీకు అంటదు. అదే నీ మహిమ. ఓ నారాయణ, నీవు అనేకసార్లు అవతరించావు. మత్స్యావతారంలో సోమకాసురుడిని సంహరించి వేదాలను తిరిగి భూమికి అందించావు. కూర్మావతారంలో నీవు మందర పర్వతాన్ని మోసి దేవతల కోసం క్షీరసాగర మథనాన్ని విజయవంతం చేశావు. వరాహావతారంలో నీవు హిరణ్యాక్షుడిని సంహరించి భూమాతను సముద్రగర్భం నుండి పైకి ఎత్తావు. నరసింహావతారంలో నీవు హిరణ్యాక్షుడిని ఛేదించి భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించావు. వామనావతారంలో నీవు బలిచక్రవర్తిని జయించి దేవతలకు రాజ్యాన్ని తిరిగి అందించావు. హయగ్రీవావతారంలో నీవు రాక్షసుడిని సంహరించి లలితా సహస్రనామాన్ని లోకానికి ప్రసాదించావు. పరశురామవతారంలో నీవు ఇరవై ఒకసార్లు అధర్మ మార్గంలో నడిచిన క్షత్రియులను సంహరించి ధర్మస్థాపన చేశావు.
రామావతారంలో నీవు ధర్మమే నిత్యసత్యమని చూపించి రావణాసురుడిని సంహరించి రాక్షస రాజ్యాన్ని ధర్మపదంలో నడిపావు. బుద్ధావతారంలో నీవు లోకానికి అహింస, సత్యం, కరుణ అనే మూడు విలువలను నేర్పి భూమిపై ధర్మాన్ని స్థిరపరిచావు. ఓ భగవంతుడా, ఇప్పుడు భూమి మీద పాపాత్ములు విరుచుకుపడి దుష్టరాజులు పాలిస్తూ భూభారం తట్టుకోలేని స్థితి ఏర్పడింది. అందుకే మళ్లీ అవతరించు స్వామి, భూమిని పాపముల నుండి విమోచించి సజ్జనులను రక్షించి ధర్మాన్ని స్థాపించు దయామయ అని బ్రహ్మదేవుడు భగవంతుణ్ణి ప్రణమిల్లతూ ప్రార్థించాడు. మధ్యరాత్రి చంద్రుడు ప్రకాశంగా మెరుసుతున్నాడు. అది అష్టమీ రాత్రి. ఆ సమయానికి సూర్యుడు, కుజుడు, బృహస్పతి, శుక్రుడు, శని అన్ని గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి. లోకానికి ఆధారమైన శ్రీకృష్ణుడు జన్మించాడు. రోహిణి నక్షత్రంలో, శుభయోగంలో, మహిమతో కూడిన క్షణంలో అవతరించాడు. ఆయన విశ్వరూపంలో ప్రత్యక్షమయ్యాడు. అనేక చేతులు, తలలు, కళ్లతో దివ్యకాంతి విరజిల్లుతూ అద్భుతమైన రూపంతో కనబడాడు. తరువాత బాలకృష్ణుడి రూపంలో కనిపించాడు. అంత అందంగా, అంత చక్కగా, కాంతివంతంగా ఉన్నాడు. అతన్ని చూసి వసుదేవుడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఆనందంలో నృత్యం చేశాడు. ఈ సంతోషానికి గుర్తుగా జైలు నుండి విముక్తి పొందిన తరువాత పదివేల ఆవులను దానం చేస్తాను అని మనసులో సంకల్పం చేశాడు. కృష్ణుడు అవతరించిన క్షణంలోనే వసుదేవుని చేతులు, కాళ్లపై ఉన్న ఇనుప సంకెలలు స్వయంగా విరిగిపోయాయి. జైలు తలుపులు కూడా అద్భుతంగా స్వయంగా తెరుచుకున్నాయి. ఆ దివ్య కాంతి మధ్యలో వసుదేవుడు భగవంతుని విశ్వరూపాన్ని దర్శించి ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆయన కళ్లల్లో ఆనంద బాష్పాలు కదిలాయి. తన ముందున్న దివ్య శిశువును చూసి వసుదేవుడు దేవకీ ఎదుట మోకాళ్లపై కూర్చుని నమస్కరించాడు. ఇంత మహిమ నాకెందుకు ప్రసాదించావు? నేను ఎంత పుణ్యవంతుడినో అని అనలేక రోదిస్తూ భగవంతుని పాదాలను గట్టిగా పట్టుకున్నాడు. తన హృదయంలో ఉప్పొంగుతున్న భక్తిని ఆపలేక వసుదేవుడు ప్రార్థించాడు. స్వామి, నీలోంచి ఉద్భవించే ఆత్మల సంఖ్యను ఎవరూ లెక్కించలేరు. ఈ జన్మలో నీ సాక్షాత్ రూపాన్ని చూడగలిగాను. ఇంతకన్నా గొప్ప భాగ్యం మరొకటి లేదు. ఇప్పుడే నా సంసార బంధాలు అన్నీ దూరమైపోయాయి. నీ పాదాలను సేవించాలనుకుంటున్నాను. అదే నాకు కావలసిన వరం స్వామి అని వసుదేవుడు భక్తితో భగవంతుని విన్నవించాడు. దేవకీ కూడా కన్నీటి తడి కళ్లతో భగవంతుణ్ణి చూసింది. ఆమె మృదువైన స్వరంలో చెప్పింది, ఓ ప్రభూ, నీవు నిరాకారుడవు, రూపరహితుడవు. అయినప్పటికీ మాకోసం మానవ శిశువుగా అవతరించావు. ఈ సృష్టి అంతా నశించినా నీకు నాశనం లేదు.
నేను నా గర్భంలో ధరించడం అది నా పుణ్యఫలం, నా జీవితపు మహాభాగ్యం. నా గర్భంలో నీవుండగా అంత దివ్యజ్యోతి వెలిగింది. అది ఈ లోకంలో ఎక్కడా లేదు. ఓ స్వామి, ఇప్పుడే మా రక్షణకు నిలవు. మా శక్తి చాలదు. నా అన్న కంసుడు కొద్దిసేపట్లో ఇక్కడికి వస్తాడు. అప్పటికి నీవు నీ తేజస్సుతో మమ్మల్ని కాపాడు స్వామి అని దేవకి ఆర్తితో విన్నవించింది. శ్రీకృష్ణుడు జన్మించిన క్షణమే ఆ జైలు దివ్యకాంతితో నిండిపోయింది. అప్పుడే భగవంతుడు వాసుదేవుని చెవిలో మృదువుగా పలికాడు. వాసుదేవా, ఎవరికీ వినిపించకుండా నిశ్శబ్దంగా విను. ఈ శరీరాన్ని గోకులంలోని నందగోపుని భార్య యశోదా వద్దకు తీసుకెళ్లి ఆమెకు పుట్టిన శిశువుతో నన్ను మార్చుము. తదుపరి ఆ శిశువును ఇక్కడికి తీసుకురమ్ము. వాసుదేవుడు ఆ మాటలు వినగానే నమస్కరించి శ్రీకృష్ణుడిని తన ఛాతీమీద సావధానంగా ఉంచి జాగ్రత్తగా బయలుదేరాడు. అప్పట్లో జైలులో ఉన్న ప్రతి ఒక్కరూ యోగమాయా ప్రభావంతో గాఢనిద్రలోకి జారిపోయారు. తలుపులు స్వయంచాలకంగా తెరుచుకున్నాయి. బయట భారీ వర్షం కురుస్తోంది. కాని వాసుదేవుడి మీద ఒక్క చుక్క కూడా పడలేదు. అది శ్రీకృష్ణుని మాయాశక్తి. ఆకాశం ఉరుములతో నిండినా వాసుదేవుడి చుట్టూ శాంతి కవచం ఏర్పడింది. వాసుదేవుడు గంగలా విరుచుకుపడుతున్న యమునా నది దగ్గరికి చేరాడు. ప్రవాహంలో అడుగుపెట్టిన వెంటనే నది రెండు భాగాలుగా విడిపోయింది. భగవంతుని దారికి నీరు నమస్కరించినట్లే. వాసుదేవుడు జాగ్రత్తగా ఆ దారిలో నడుస్తూ నందగోపుని ఊరైన గోకులం వైపు చేరాడు. అదే సమయంలో గోకులంలో కూడా యశోదాదేవికి శిశువు పుట్టింది. ఆమె యోగమాయా ప్రభావంతో గాఢ నిద్రలో పడిపోయింది. శిశువు ఆడా అబ్బాయి అన్న విషయం ఆమెకు తెలియలేదు. ఇలాంటి గోకులవాసులందరూ కూడా లోతైన నిద్రలో మునిగిపోయారు. వాసుదేవుడు నెమ్మదిగా ఇంటిలోకి ప్రవేశించి శ్రీకృష్ణుని అక్కడ ఉంచి ఆ ఆడ శిశువును తన చేతుల్లో తీసుకున్నాడు. తన హృదయం ఆనందంతో నిండినప్పటికీ జాగ్రత్తగా తిరిగి ప్రయాణమయ్యాడు. తిరిగి యమునా నది దగ్గరికి చేరినప్పుడు నది మళ్లీ రెండు భాగాలుగా విడిపోయింది. వాసుదేవుడు ఆ శిశువుతో సురక్షితంగా మథురలోని జైలికి చేరాడు. అతను లోపలికి అడుగు పెట్టగానే జైలు తలుపులు స్వయంచాలకంగా మూసుకుపోయాయి. చైన్లు మళ్లీ అతని చేతులు కాళ్లకు అట్టుకున్నాయి. అన్నీ పూర్వస్థితికి వచ్చాయి. ఆ శిశువు జోరుగా ఏడవసాగింది. ఆ శబ్దం విని జైలు కాపలదారులు ఒక్కొక్కరిగా నిద్రలోంచి మెల్లగా లేచారు. వారిలో ఒకరు ఆశ్చర్యపడి, ఇంత గాఢనిద్రలో పడిపోయి ఎలా లేచామనేది అర్థం కాదు అని అన్నాడు. ఇంకోరెవరు రాజు కంసుడికి ఈ విషయం తెలియకపోతే సమస్య అవుతుంది అని చర్చించారు. అందుచేత జాగ్రత్తగా వారు కంసుడి వద్దకు వెళ్లి, మహారాజా, దేవకీదేవికి శిశువు పుట్టింది అని నివేదించారు. కంసుడు ఆ వార్త విన్న వెంటనే నిద్రలోంచి ఒక్కసారిగా లేచాడు. తన కళ్ళల్లో భయం, కోపం కలిసిపోయి మెరుస్తున్నాయి. అతని మనసు చెబుతోంది, ఈ శిశువు జన్మ అతని క్రమానుసారం క్రమాన్ని మార్చబోతుంది. ఇప్పుడే ఆ శిశువును చంపకపోతే నా జీవితం సురక్షితం కాదు అని ఆగ్రహంగా గర్జించాడు.
అప్పుడే జైలు తలుపులు ఒక్కసారిగా తెరచుకున్నాయి. కంసుడు వేగంగా లోపలికి దూసుకెళ్లాడు. ఆ సమయంలో దేవకి ఆ శిశువును తన చేతుల్లో జాగ్రత్తగా కౌగిలించుకుని కన్నీళ్లతో కంసుని వైపు చూసి అంది, అన్నయ్యా, ఈ బిడ్డను చంపవద్దు. నీవు ఆరుగురు శిశువులను ఇప్పటికే సంహరించావు. అది పుణ్యమా పాపమా ఆలోచించు. ఈ బిడ్డను విడిచిపెట్టు, నీకు పుణ్యం కలుగుతుంది. కాని కంసుడు వినకుండానే ఆ బిడ్డను ఆమె చేతుల నుండి లాగేశాడు. శిశువును రాతిపై కొట్టబోయే క్షణంలో అద్భుతం సంభవించింది. ఆ శిశువు ఒక్కసారిగా దివ్య రూపంలో మారిపోయింది. ఎనిమిది చేతులు కలిగిన యోగమాయాదేవి ఆమె సింహవాహనంపై కూర్చుని చక్రం, శంఖం, గద, పద్మం, ధనుస్సు, ఖడ్గం, త్రిశూలం, పాశం ఆమె శరీరము నుంచి వెలువడిన కాంతి జయలంతా నింపింది. దేవతలు గగనములో జయధ్వానాలు చేశారు, పుష్పవర్షం కురిపించారు. ఆమె గంభీర స్వరంలో అంది, ఓ కంస, నీవు ఆరుగురిని చంపి గర్వపడుతున్నావు. అది నీ వీరత్వమా? కాదు, నీ మరణకారణుడు. నిన్ను సంహరించబోయేవాడు ఇప్పటికే భూమిపై జన్మించాడు. నీవు తప్పించుకోలేవు. అలా అన్న వెంటనే ఆ దివ్య మాయాదేవి గగనములో అంతర్ధానమయ్యింది. కంసుడు క్షణకాలం మూర్ఛపోయాడు. తరువాత బుద్ధి తెచ్చుకుని వణుకుతూ దేవకి వసుదేవుల ముందు పడిపోయాడు. కన్నీళ్లు కారుస్తూ ఆవేదనతో అన్నాడు, నేను ఘోరమైన పాపం చేశాను. మీ ఆరుగురు పుత్రులను చంపాను. నా ప్రాణాలు రక్షించుకోవాలనే భయంలో ఆ దుష్కార్యం చేశాను. ఇప్పుడు గ్రహించాను. ఓ బావా వసుదేవా, ఓ చెల్లి దేవకి, నా పాపాలను క్షమించండి. కంసుడు తన చేతుల కడియాలను స్వయంగా తీసేసి వసుదేవుడు దేవకి పాదాలపై నమస్కరించాడు. కొంత కోపమున్నప్పటికీ ఆ క్షణంలో ఆలోచించాడు, ఇవంధలన్నీ మాయా ఫలితమే, భగవంతుని చిత్తం ప్రకారమే అన్నీ జరుగుతున్నాయి. అందుకే శాంతంగా అన్నాడు, కంసా, నీ పాపాలు నిన్నే అనుసరిస్తాయి, కాని నేను నిన్ను క్షమిస్తున్నాను. కంసా జైలు బంధనాలు నుంచి విముక్తి చేశాడు. కంసుడు నిశ్శబ్దంగా జైలు నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇది విని కంసుడు బెదిరిపోయి మంత్రులను పిలిపించాడు. వారు అతనికి చెప్పారు, ఆరోగ్యాన్ని బాగుగా చూసుకోవాలి, శత్రువును పూర్తిగా నాశనం చేయాలి, ఇంద్రియాలపై నియంత్రణ ఉంచాలి. అదే సమయంలో మంత్రులు చెప్పారు, మునుపటి వేళ నీవు దేవతలను జయించి విడిచిపెట్టావు. ఇప్పుడు వారు విష్ణువుతో కలిసి భూమికి వచ్చారు. దాంతో భయపడిన కంసుడు అన్నాడు, దేవతలు చెప్పిన పిల్లవాడు పుట్టాడు, ఎదిగిన తరువాత నన్ను చంపుతాడు. అందుకే భూమిపై పుట్టిన ప్రతి ఎనిమిదిల పిల్లవాడిని చంపాలి అని ఆజ్ఞ ఇచ్చాడు. కంసుడి ఆజ్ఞతో రాక్షసులు గ్రామాలు, నగరాలు, అడవులలో పుట్టిన పిల్లలను, గోవులను, ఋషులను, యాగాలను, ఆలయాలను నాశనం చేశారు. భూమంతా భయంతో నిండిపోయింది.